తెలుసు కదా, నేను మితాజ్. ప్రజెంట్ అయితే మీ ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే ఇచ్చాను. ప్రస్తుతానికి ఒక రైతు దగ్గర వచ్చేసి మూడు బర్రెలు అయితే అమ్మకనుకున్నాయి. ప్రజెంట్ దాంట్లో వచ్చేసి రెండైతే ఈయననైనా, ఒకటి వచ్చేసి పాలిస్తుంది. ప్రజెంట్ అది రోజు మీద 12 లీటర్లు అయితే అవుతున్నాయట గ్యారంటీ తోటి. రెండు పూటలు మీరు ఉండి చెక్ చేసుకోవచ్చంట. ఇప్పుడు రైతుతోనే డీటెయిల్స్ తీసుకుందాము. ముందుగా ఈ అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కేశంపేట, విలేజ్ చౌలపల్లి. రైతుతోనైతే డీటెయిల్స్ తీసుకుందాం. ఫస్ట్ బర్రె అయితే మీకు చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు అన్న, రైతు వచ్చేసి నాన్న. అన్న, ఎన్ని లాక్టివేషన్ మీద ఉన్నా ఈ బర్రె?
ఇప్పుడు ఏంటి థర్డ్ లాక్టేషన్ ఇది. మీ ముర్రాలో మిన్నీ అన్నట్టు, ప్యూర్ మిన్నీ ఇది.
చూసుకోవచ్చు, కొమ్ములు కూడా ఊతున్నాయి. ప్యూర్ మిన్నీ.
ప్యూర్ మిన్నీ. ఇప్పుడు ఇంతే థర్డ్ లాక్టేషన్ ఉంటుంది. ఇంకొక 20 డేస్ పడుతుంది ఇన్నికి.
ఇంకా 20 డేస్. అండర్ అయితే స్టార్ట్ అయింది కానీ.
అండర్ అయితే స్టార్ట్ అయింది.
చూసుకోవచ్చు అన్న మీరు, అండర్ కూడా స్టార్ట్ అయింది. మిల్కింగ్ ఎంత ఉంటుంది అన్న దీని దగ్గర?
మిల్కింగ్ పోయిన 7 దాకా ఇచ్చింది కానీ ఇప్పుడైతే ప్రజెంట్ ఒక 6-6 అయితే ఖచ్చితంగా పెట్టుకోవచ్చు.
6-6 లీటర్లు రోజు పూటకు 6 లీటర్లు, రోజు మీద 12 లీటర్లు అయితే ఇవ్వచ్చు.
ఒక రోజు మీద 12 లీటర్లు అయితే ఖచ్చితంగా పెట్టుకోవచ్చు.
మీ అడ్రస్ ఎక్కడన్నా చెప్పండి.
ఇది చౌలపల్లి విలేజ్, కేశంపేట మండల్, రంగారెడ్డి డిస్టిక్.
చూసుకోవచ్చన్నా, ఈ బర్రె వచ్చేసి ఇప్పుడు ఏంటి లాక్టివేషన్ అన్న?
ఇప్పుడు ఇంతే థర్డ్ లాక్టేషన్, మూడో అయితే ఇప్పుడు ఇంతే రెండు ఈత కంప్లీట్ అయింది.
చూసుకోవచ్చన్న, హైట్ కానీ దీని పర్సనాలిటీ కూడా 6-6 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట అన్న పూటకు వచ్చేసి. రోజు మీద పోయినైతే ఎంత విండిరన్న మీరు?
ఖచ్చితంగా పోయినీత 6.5 7 దాకా ఇచ్చింది కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే 6-6 అయితే ఖచ్చితంగా పెట్టుకోవచ్చు.
ప్రస్తుతానికి మీకు గడ్డి ఏముందన్న? ఇప్పుడు ఏం వాడుతారు గడ్డి?
ప్రజెంట్ అయితే వరిగడ్డ ఇటకి ఏ గడ్డి పచ్చిమేత లేదు.
ఇప్పుడు దీనికి దాని ఏమైనా వాడుతారా?
దీనికి దానేం లేదు, కుర్తి దాపుతా.
ఓకే ఓకే అన్న. నెక్స్ట్ బర్రె అయితే డీటెయిల్స్ తీసుకుందాము రైతుతోని. సెకండ్ బర్రె రైతుతోనే డీటెయిల్స్ తీసుకుందాం మీ బర్రె గురించి. అన్న దీని డీటెయిల్స్ చెప్పండి. ఎన్ని లాక్టివేషన్ అన్న ఇది? ఎన్నో లాక్టివేషన్?
ఇది మూడో ఈత బన్నీ. ఇప్పుడు ప్రజెంట్ 6 లీటర్ పాలు ఉన్నాయి. నెల రోజులు అవుతుంది.
నెల రోజులు అయినాయి. ఆడుదుడ్డు ఉందా?
ఆడుదుడ్డు ఉంది.
ఆడుదుడ్డు ఉంది వెనకాల. చూసుకోవచ్చన్నా దీని హైట్ కానీ. ఇప్పుడు ప్రజెంట్ అయితే 6-6 లీటర్లు అయితే రెడీ ఉన్నాయి.
6 లీటర్
చూసుకో దీని హైట్ కానీ దీని అండర్ క్వాలిటీ మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇప్పుడు పెరిగే అవకాశం ఉన్నాయా లేవా అన్న పాలు?
ఈ రైతు మేపుకునే దాన్ని బట్టి, దాన పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. ప్రజెంట్ అయితే 6 లీటర్ అయితే గ్యారంటీ.
చూసుకో దీని అండర్ క్వాలిటీ మీరు ఒకసారి. రేట్ ఎంత చెప్తున్నారు అన్న దీన్ని?
మూడు బాలర కలిపి 4,10,000 చెప్తున్నాను.
చూసుకోవచ్చు దీని అండర్ క్వాలిటీ కానీ మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది కానీ. మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి థర్డ్ బర్రె అన్న. రైతుతోనైతే డీటెయిల్స్ తీసుకుందాం ఈ బర్రె గురించి అయితే. అన్న ఇది ఎన్నో లాక్టివేషన్ అన్న ఇది?
ఇది థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
మిల్కింగ్ అన్న?
మిల్కింగ్ పోయిన మనకు 6-6 దాకా ఇచ్చింది. 5 అయితే గ్యారంటీ పెట్టుకోవచ్చు.
ఈ ఈత 5 అయితే పెట్టుకోవచ్చు. రేట్ ఎంత అన్న చెప్పాను రేట్?
రేటు మూడు బాటలు కలిపి 4,10,000.
ఇప్పుడు సపరేట్ సపరేట్ కూడా ఇస్తారుగా మీరు.
సపరేట్ సపరేట్ కూడా వస్తాం. వచ్చి మాట్లాడుకుంటే ఇది ఇంకొక 20 డేస్లో అవుతుంది.
ఇది ఈయననైంది అన్న? చూసుకోవచ్చు దీని హైట్ కానీ.
అడ్డర్ ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఓకే
20 డేస్లో ఉంటుంది.
చూసుకోవచ్చునా? మొత్తము ఎన్ని చెప్తారన్నా మూడు బర్రెలకు?
4,10,000.
ఓకే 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 చూసుకోవచ్చనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఫామ్కి విజిట్ కండి. కనిపించే నెంబర్కి అయితే కాల్ చేస్తే కనుక్కోండి. Thank you అన్న.